ఉన్నారు పెంకే శ్రీనివాస్ బాబా గారు. ఎన్నో సోషల్ సర్వీసెస్ చేస్తూ అలాగే రాజకీయంగా ఇటు వ్యక్తిగతంగా కూడా తన జీవనశైలిలో సాయం చేయడం, ఎదుటివారికి సహాయపడడం అనేది ఎంత గొప్ప వరమో, అది చేయడం వల్ల ఎంతటి సంతృప్తి కలుగుతుందో చెప్పడంలో ఆయనకు ఆయనే సాటి. గ్రామాన్ని పునరుద్ధీకరించడం, అలాగే ప్లాంటేషన్ చేయడం, యువతకి ఎన్నో ఆదర్శవంతమైన విషయాలు చెప్పడం, అలాగే పిల్లలకు ఎడ్యుకేషన్ సంబంధించి సహాయం చేయడం లాంటి ఎన్నో విషయాల్లో ఆయనదైన శైలిలో ఆయన వెళ్తూ ఉంటారు. ఈరోజు మనతో ఉన్నారు సాయిబాబా గారు. సార్ చెప్పండి, ఈ సేవ, ఇతరులకు సేవ చేయాలి అనేటువంటి ఆలోచన మీకు ఏ విధంగా కలిగింది?
ఇది నేను యుఎస్ నుంచి రిటర్న్ అయిన తర్వాత యాక్చువల్గా మా పేరెంట్స్ కూడా వచ్చిన వాళ్ళు ఎవరు వచ్చినా ఇంటికి తెలుసున్న వాళ్ళు అవ్వచ్చు, చుట్టుపక్కల ఇంట్లో వాళ్ళు అవ్వచ్చు, వచ్చిన వాళ్ళకి తమకు తోచిన సహాయం సహాయం చేస్తాం అలా వాళ్ళని చూసి నేర్చుకున్నాను. అదే కాక నేను వచ్చిన తర్వాత యుఎస్ నుంచి రిటర్న్ అవగానే అలయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ అన్న దాంట్లో నేను యాజ్ ఏ క్లబ్ ప్రెసిడెంట్ గాను, జోన్ చైర్మన్ గాను ఇలా అనేక పదవుల్లో ఉండటం జరిగింది. వాటిల్లో ఉన్నప్పుడు నేను నేను ఉన్న కాకినాడలో కొన్ని స్కూల్స్లో షూస్ పిల్లలకి ఉచితంగా ఇస్తాం జరిగింది అందరికీ, అలాగే బుక్స్ ఇస్తాం జరిగింది. అదే కాకుండా సమ్మర్లో రామారావుపేట వివేకానంద పార్క్ దగ్గర ఒక చలివేంద్రం ప్రతి సమ్మర్లో పెడతాం జరిగేది. ఆ చలివేంద్రం కూడా ఎవ్రీడే బటర్ మిల్క్ కూడా అందజేస్తాం జరిగేది. వీటికి ఆ పబ్లిక్ నుంచి వచ్చిన ఈ చిన్న మేము చే చేసే చిన్న ప్రయత్నం అయినా పబ్లిక్ చాలా బాగా నన్ను మెచ్చుకోవడం జరిగింది. దీన్ని చూసి ఇంకా అనేక సేవలు చేస్తే పబ్లిక్కి అంటే మెయిన్గా హెల్త్ మీద, ఎడ్యుకేషన్ మీద చేయాలనిపించింది. సో దాంట్లో భాగంగానే నేను పెంకే శ్రీనివాస్ బాబా చారిటబుల్ ట్రస్ట్ అని స్థాపించి దాని ద్వారా నా సర్వీసులు ఎక్కువగా చేస్తూ జరుగుతుంది.
అంటే ఎటువంటి సర్వీసెస్ చేస్తూ ఉంటారు సార్ ఈ చారిటబుల్ ట్రస్ట్ నుంచి?
మెయిన్గా చారిటబుల్ ట్రస్ట్ నుంచి స్కూల్స్కి ఎక్కువగా చేస్తున్నాం. కారణం ఏంటంటే ఒక స్కూల్ ఎంతైనా మనం ఎవరికైనా ఈరోజు కొంత డబ్బు ఇచ్చామంటే అది వాళ్ళ దగ్గర ఉంటుందో లేదో అన్నది గ్యారంటీ లేదు. సో ఆర్థికంగా ఆ కుటుంబాన్ని మనం కొంతవరకే ఆదుకోగలం. అదే ఆ కుటుంబంలో పిల్లలు బాగా చదువుకుంటే వాళ్ళకి కుటుంబానికి ఆదుకోవటం స్వదాగా వాళ్ళకి ఆధారం జరుగుతుందని నా ఉద్దేశం. దా ఆ ఉద్దేశంతో నేను స్కూల్స్కి ఎడ్యుకేషన్ నిమిత్తం స్కూల్స్కి అనేక సేవల్లో భాగంగా మెయిన్గా టెన్త్ క్లాస్ వాళ్ళు బాగా చదువుకుంటే ఫౌండేషన్ ఉంటుందని చెప్పి టెన్త్ క్లాస్ వాళ్ళకి మెటీరియల్ ఇస్తాం జరిగింది. ఒక యాభై జిల్లా పరిషత్ హై స్కూల్స్కి ఈ ఎడ్యుకేషన్ మెటీరియల్ ఇస్తాం జరిగింది. అదే కాకుండా ఇంటర్మీడియట్ పిల్లల వాళ్ళకి కూడా ఎడ్యుకేషన్ మెటీరియల్ ఇస్తాం జరిగింది. ఒక వెయ్యి మంది పిల్లలకి ఇచ్చాం. అదే కాకుండా ఈ టెన్త్ అయిపోయిన తర్వాత పాలిటెక్నిక్ కోచింగు వాళ్ళకి బాగా ఉపయోగపడుతుందని ఆ కొన్ని ఉచిత కోచింగ్ సెంటర్స్లో నేను ఫ్రీగా మెటీరియల్ ప్రతి సంవత్సరం ఇస్తాం జరుగుతుంది. ఇది కాకుండా ఈ స్కూల్లో కొన్ని స్కూల్స్కి మధ్యాహ్నం పథకం భోజనం నిమిత్తం సరైన వంట పాత్రలు కూడా లేకపోయాను. ఆ లేని చోటనల్లా నేను వంట పాత్రలు కూడా వాళ్ళకి కుకింగ్ వెజిల్స్ అందజేస్తాం జరుగుతుంది. ఇది కాకుండా నార్మల్ పబ్లిక్కి హెల్త్ మీద ఎక్కువ సేవలు చేస్తాం.
ఓకే.
ఆ హెల్త్లో ముఖ్యమైనది ఏంటంటే హార్ట్. సడన్గా ఈ గ్రామీణ ప్రాంతాల్లో హార్ట్ అటాక్లు ఎక్కువగా కనబడుతున్నాయి. దానికి కారణం వాళ్ళు ముందు హాస్పిటల్స్కి వెళ్ళి వాళ్ళు సరైన టెస్టులు చేయించుకోరు. ఒకటి వాళ్ళకి ఆర్థికంగా ఇబ్బంది ఉండొచ్చు, రెండవది వాళ్ళంతా బాగుంది అన్న ఒక ధీమాతో ఉంటారు. నేను ఆ గ్రామాల్లో వెళ్ళి వాళ్ళకి టూ డీ ఎకో అంటే టూ డీ ఎకో అంటే స్కానింగు, ఈసీజీ అవన్నీ ఒక గుండెపోటు గుండెకి సంబంధించిన నిపుణులచే చేయిస్తాను. చేస్తే వాళ్ళు ఇన్ ఫ్యూచర్ హార్ట్ అటాక్ వస్తుందో రాదో అన్నది ఒక అవగాహన తీసుకొచ్చి, నిజంగా నేను ఒక క్యాంప్కి మూడు వందల నుంచి నాలుగు వందల మంది వస్తూ ఉంటారు. అందులో నేను చేసి క్యాంపులో మినిమం ఇరవై మంది ఈ స్టంట్లు పడతాయనో లేకపోతే హార్ట్ ఏదో ప్రాబ్లం ఉందనో బయటపడుతున్నాయి. అది నాకు చాలా సంతోషం వేస్తుంది. కారణం ఏంటంటే రేపొద్దున్న ఇంకో ఆరు నెలలకో సంవత్సరాలకో వాళ్ళకి హార్ట్ అటాక్స్ వచ్చే స్టేజ్, దాని నుంచి మనం ఒక అవేర్నెస్ తీసుకొచ్చామన్న తృప్తి ఉంటుంది.
అవును సార్. అవును అవును సార్.
ఇదే కాకుండా నేను రోటరీ క్లబ్లో లాస్ట్ ఇయర్ సెక్రటరీగా చేస్తూ ఒక ఆరు వందల మందికి ఉచితంగా కళ్ళు ఆపరేషన్లు చేయిస్తాం జరిగింది.
ఓకే
అది కూడా మాకు చాలా సంతృప్తి.
ఓకే సార్. అలాగే మీ పర్సనల్ లైఫ్ ఏదైతే వృత్తి ఉద్యోగం ఉంటుందో దాని గురించి కూడా కొంచెం చెప్తారా?
నేను యాక్చువల్గా ఎడ్యుకేషన్ నిమిత్తం నేను ఎంసీఏ చేస్తాం జరిగింది. అది నైంటీ సిక్స్లో కంప్లీట్ అయింది.
ఓకే.
క్యాంపస్లోనే నాకు హెచ్సిఎల్ చెన్నైలో క్యాంపస్లోనే నాకు సెలెక్ట్ అయ్యి నైంటీ సిక్స్లోనే నేను చెన్నై మెడ్రాస్లో హెచ్సిఎల్లో జాయిన్ అవ్వటం జరిగింది నా ఫస్ట్ జాబ్.
Okay sir.
అక్కడ ఒక టూ ఇయర్స్ వర్క్ చేస్తే నైంటీ ఎయిట్లో వాళ్ళే నన్ను యుఎస్ పంపటం జరిగింది. అది ఒక షార్ట్ బిజినెస్ ట్రిప్గా సిక్స్ మంత్స్ వెళ్తాం జరిగింది. రిటర్న్ అయిన తర్వాత నేను యుఎస్ కంపెనీ కోవాడ్ కమ్యూనికేషన్స్ అని కాలిఫోర్నియాలో ఒక అక్కడే నేను ఒక సెవెన్ ఇయర్స్ వర్క్ చేస్తాం జరిగింది. ఆ తర్వాత ఒక టెన్ ఇయర్స్ సాఫ్ట్వేర్ ఇంజనీర్గా కంప్లీట్ అయిన తర్వాత నాకు యుఎస్ గ్రీన్ కార్డు ఉన్నా ఇండియాలో ఉండాలి, నా కాకినాడ మీద ఉన్న నాకున్న ఇష్టం మమకారం ఏదైతే ఏమి రిటర్న్ అయ్యి ఇక్కడే స్థిరపడటం జరిగింది. ప్రజెంట్ నేను ఇండి యుఎస్ నుంచి రాగానే రెండు సార్టెక్స్ రైస్ మిల్స్ కన్స్ట్రక్షన్ చేస్తాం జరిగింది. ప్రజెంట్ పిఠాపురాన్ని హెచ్పి గ్యాస్ ఏజెన్సీ కూడా నేను రన్ చేస్తున్నాను.
Okay sir. అదేవిధంగా మీరు ఇప్పుడు అన్నారు హెల్త్కి సంబంధించి కేర్ తీసుకుంటారు అంటే ఏ విధంగా, అంటే పంచాయతీ ప్రెసిడెంట్లు ఎవరైనా మీకు కంప్లైంట్ ఇవ్వడం కానీ లేదంటే చెయ్యమని ఎవరైనా మీకు రిక్వెస్ట్ చేయడం కానీ అలాంటివి ఏమైనా జరుగుతాయి? ఇండివిజువల్గా మీరే ఊరు ఊరు ఎంచుకుని వెళ్తూ ఉంటారా?
లేదు, మోస్ట్లీ నేను చేసిన సర్వీసుల్లో అక్కడ ఊర్లో ఉన్న సర్పంచ్లు అవ్వచ్చు, లేకపోతే స్కూల్ హెచ్ఎంలు అవ్వచ్చు, నా సర్వీసులు స్టార్టింగ్లో నేనే స్కూల్స్ చేస్తాం జరిగేది. ఆ తర్వాత టీచర్స్ కూడా అడుగుతూ అదే సర్పంచ్లో ఎంపీటీసీయో లేకపోతే ఆ ఊర్లో ఉన్న పెద్దలు అడుగుతూ జరుగుతుంది. దాంట్లో భాగంగా వాళ్ళ సహకారంతో నేను కొంత ఇంకా చాలా బాగా సక్సెస్ఫుల్గా దీన్ని చేయగలుగుతున్నాను.
సార్, సహజంగా చదువుకున్న యువత రాజకీయాల్లోకి రావడానికి ఇష్టపడరు అంటారు. ఆల్మోస్ట్ మీరు వెల్ సెటిల్, వెల్ ఎడ్యుకేట్ అయినా కూడా మీరు రాజకీయాల్లోకి రావాలి, ప్రజలకి ఏదో చేయాలి అనేటువంటి ఆశతోటి ఉన్నారు. అంటే ఏ విధంగా అనుకోవచ్చు? ఎటువంటి సర్వీస్ చేద్దామని మీరు పొలిటికల్ లైఫ్ని ఎంచుకుంటున్నారు?
యాక్చువల్గా పొలిటికల్లో నేను వస్తానని నాకే తెలీదు, కానీ ఈ ఈ సేవా తృప్తితో వెళ్తూ నేను ఈ నేను చేసే సేవ కంట ఈ గ్రామీణ ప్రాంతాల్లో పడి చాలామంది జనం కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. అవి ఏంటంటే డైలీ లైఫ్లో ఒక ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళొచ్చు వాళ్ళు, లేకపోతే ఒక పోలీస్ స్టేషన్ నిమిత్తం వెళ్ళొచ్చు, ఒక రెవెన్యూ, ఇలా గవర్నమెంట్ సర్వీసెస్ కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అంటే ఎక్కడా లంచం లేకుండా జరిగిన దాఖలు కనబడతలేదు. అది అంటే అందరూ అలా ఉంటారని నేను అన్ను, మోస్ట్ ఆఫ్ the percentage అలా ఉన్నారు.
ఓకే.
దానికి కారణం పొలిటికల్ అనే నాకు అనిపించింది. ఈ పాలిటిక్స్లో ఉన్న లీడర్స్ అందరూ ఏకమయ్యి వాళ్ళు క్రమశిక్షణతో ఉంటే ఈ కింద స్థాయిలో ఉన్న గవర్నమెంటు కూడా బాగా రన్ అవుతుందని నాకు గట్టి దృఢమైన నమ్మకం. ఆ నమ్మకంతో ఈ పొలిటికల్లో నాకు ఏ పదవి లేకపోయినా ఉన్న లీడర్స్ దగ్గరికి వెళ్ళి ఈ జనానికి ఎంతో కొంత మంచి జరిగేలాగా చూడొచ్చు అన్నది ఒకటి. రెండోది, నిజంగా మనకి ఏ ఏ చిన్న పదవి వచ్చినా ఆ పదవి నుంచి నా మట్టుకు అంతా సక్రమంగా జరిగినట్టు చూసేలాగా నా ప్రయత్నం చేద్దాం అన్నది నా నమ్మకం.
ఓకే అండి. ఇప్పుడు మీరు అంటున్నారు అంటే రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్ళి లేదంటే పొలిటికల్ చిన్న చిన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇక్కడ వచ్చే సమస్యల మీద పోరాడుతున్నాను, చెప్తున్నాను, వాళ్ళకి ఒక అవేర్నెస్ తీసుకొస్తున్నామని చెప్పని, అది ఎంతవరకు సక్సెస్ అయ్యారు సార్?
అది సక్సెస్ కొంతవరకు అయినట్టే. ఎంచేతంటే నా మంచితనం లేకపోతే నా సర్వీసెస్ చూసి ఏ ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళినా వాళ్ళ చేతిలో ఉంటే ఖచ్చితంగా ఫోన్ చేస్తాం ఏదో జరుగుతుంది. కానీ అది నా మనసుకి అది కొంతవరకే. ఎవ అందరూ ఎమ్మెల్యే గారు యాక్సెస్ అందుబాటులో ఉండదు. దాన్ని ప్రజెంట్ ఉన్న పొలిటికల్ లీడర్సు ఆ కింద ఉన్నదంతా సక్రమంగా జరిగేలాగా చూస్తే ఇంకా బాగుంటుందని నా ఆశ.
అవునండి.
అయితే నా వంతు ప్రయత్నంలో కొంతవరకు మంచి కనబడుతుంది. ఏం చేద్దంటే నేను వెళ్ళి ఆ ప్రాబ్లంని ఎక్స్ప్లెయిన్ చేస్తే ఖచ్చితంగా ఆ లీడర్సు స్పందిస్తున్నారు.
ఆదర్శాలు కార్యక్రమంలో చిన్న విరామం.